Bowling. Bowling.
Nagarjuna Sagar Srisailam tiger reserve లో సర్కిల్ యొక్క పరిధిలో ఉన్నటువంటి forest divisions Markapuram, Giddalur, Nandyal, Atmakur forest division ఉన్నటువంటి అటవీ శాఖ సిబ్బంది అసిస్టెంట్ బీట్ ఆఫీసర్ నుండి ఫీల్డ్ డైరెక్టర్, ప్రాజెక్ట్ డైరెక్టర్ వరకు ఈ స్పోర్ట్స్ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఇది మనకి మన సర్కిల్ లెవెల్ స్పోర్ట్స్లో ఎంపిక కాబడిన వాళ్ళు మన రాష్ట్ర స్థాయిలో.
వాళ్ళకి స్పోర్ట్స్ ఆడాల్సి ఉంటుంది. అక్కడ నుండి నవంబర్ 14th డెహ్రాడూన్లో జరిగే నేషనల్ స్థాయి నేషనల్ ఫారెస్ట్ స్పోర్ట్స్కి పార్టిసిపేట్ చేయడం కోసం ఈ సన్నాహాలు చేయడం జరుగుతుంది. ఈ స్పోర్ట్స్ యొక్క ఈవెంట్స్ అందరూ సుమారు 100 మంది అసిస్టెంట్ బీట్ ఆఫీసర్ నుండి అందరూ కూడా ఉత్సాహంగా పాల్గొన్నారు. 15 ఈవెంట్ల దాకా ఏర్పడడం జరిగింది. ఇండివిజువల్ ఈవెంట్స్ అలాగే గ్రూప్ ఈవెంట్స్లో కూడా అందరూ పాల్గొని ఈరోజు ప్రైజెస్ ఎవరైతే విన్ అయ్యారో వాళ్ళందరూ సెలెక్ట్ అయ్యారో వాళ్ళందరూ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. అలాగే స్టేట్ లెవెల్ స్పాన్సర్ చేయడం జరుగుతుంది. ఈ రకంగా ఈ స్పోర్ట్స్ అనేది ఉత్సాహంగా స్పోర్ట్స్మెన్షిప్తో అలాగే వాళ్ళ ఇంటరాక్షన్, మోటివేషన్ లెవెల్ పెంచడం కోసం, అలాగే వీళ్ళ యొక్క సౌండ్ బాడీ సౌండ్ మైండ్ ఏదైతే ఆ ఉద్దేశంతో వీళ్ళ ఉత్సాహంగా ఇంకా ఉత్సాహంగా పనిచేసి అడవులు వన్యప్రాణుల సంరక్షణ కోసం కృషి చేస్తారని అనుకుంటున్నాం. ఈ రకంగా ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమం చేపట్టి ఇంకా మేము ఈ ప్రతి సంవత్సరమే కాకుండా ప్రతి 3 నెలలకు కూడా డివిజన్ లెవెల్ స్థాయిలో కూడా ఏర్పాటు చేసి అందరినీ కూడా ఉత్సాహపరచాలని అనుకుంటున్నాం.